సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం మునిపల్లి మండలం కంగోల్ శివారులో గాలా వాక్సన్ యూనివర్సిటీ ముందు ధర్నా యూనివర్సిటీలో పనిచేస్తున్న గార్డెనర్ సంగమేశ్వర గత మూడు రోజులుగా కనబడటం లేదు అంటూ బంధువుల ఆందోళన పొందనలేని సమాధానాలు చెబుతున్న యాజమాన్యం వాక్సన్ యూనివర్సిటీలో గార్డెనరీగా పనిచేస్తున్న సంగమేశ్వర అనే వ్యక్తి చనిపోయాడు అని తెలియడంతో యూనివర్సిటీ డైరెక్టర్ వర్మపై దాడి చేసిన బంధువులు આજેનું અંતર ઇન્ટરનેટ પર મેં જે કર્યું મેં જે કર્યું આ પણ ಕೇಸ್ <laughs> ಇದೆ <laughs> తీసుకోవచ్చు ఇప్పుడు వాళ్ళని ముట్టేది ఇప్పుడు ఇంతకుముందు మనం కూడా బయటకు వెళ్ళి వచ్చినాం ఎక్కడికి వెళ్ళా లేదా చేసాము ఇంత అందరికీ మనం మనిషి దొరికినాక అప్పుడు ఏమన్నా చేస్తామండి ఓపిక పట్టాలి మంచి ఓపిక పడ్డా

జరగవు అని చెప్పేసి అంటే త్రీ ఫోర్ డేస్ అండి ఒక కనిపించిన వ్యక్తిని అందరం ఎత్తుకున్నాం కదా చెప్పండి వాళ్ళ ఫ్యామిలీ ఐడెంటిఫై చేసి <żeby så pentru them> <laughs> <sh apprecië Game91>

చెప్తాము అనేసి అని అంటే వెళ్ళనీయమన్నారు మేము వెళ్తాం చూసుకుంటాం అనేసి అని అంటే ఒకవేళ చనిపోతే కూడా మీరు తీసుకొని వస్తారా అని కూడా ఇట్లా కూడా అన్నారు సార్ ఇక్కడ ఒక మాక్సమ్మ యూనివర్సిటీ అని కమ్కూల్ నుంచి మొన్న సంగమిషన్ అంటే కన్నా పని చేయడానికి వచ్చాడు ఎప్పుడు సండే రోజు సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ వచ్చాడు అంట త్రీ వరకు ఇక్కడే ఈవినింగ్ మధ్య పొద్దున ఈవినింగ్ మూడు వరకు ఇక్కడే పనిచేసేందంట ఆయన వచ్చిన మూడు గంటల వరకు ఇక్కడే ఉన్నారంట తర్వాత అసలు ఆయన ఉండడా లేదు తెలియదు ఏం తెలియదు ఇక్కడ వచ్చేసి మేము వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు కుటుంబ సభ్యులకు అది వేరే వాళ్ళ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తే వాళ్ళు అంటే ఇక్కడికి వచ్చి అడిగితే మాకు తెలియదు మేము దాంట్లో ఏమో కొంతమంది అర్ధాదృతంగా సమాధానం చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు ఏమంది గోడ దంకి వెళ్ళిర్రు అది చెప్పి వెళ్ళిర్రు ఇది చెప్పి వెళ్ళిర్రు అని చెప్పేసి ఇన్నైతే ఉంది ప్రతి ఒక్క ఒక చిన్న ఏమంటారు సీసా పచ్చ పోయినా సరే కానీ వాళ్ళకు సీసీ కెమెరాలు పెట్టేసి తీస్తున్నారు అట్లాంటి మనిషి పోయినప్పుడు చేయకపోతే అసలు దీనిలో అసలు కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ దేశిహార్ నుంచి ఉత్తరప్రదేశ్ నుండి తెచ్చుకొని ఇక్కడ పని చెప్పారు నాకు వాళ్ళు ఉన్నారు ఇట్లాంటి వాళ్ళకి బాగ్జం యూనివర్సిటీ అంటారు ఏమంటారు నాకు అర్థం కాదు మేనేజ్మెంట్ ఏం చెప్తుంది మీరు మేనేజ్మెంట్ అసలు అసలు ఎవరు లేరో కూడా తెలియట్లేదు రెస్పాన్స్ ఏమి అసలు ప్రాణాలతో ఉన్నారా అంటే చెప్పట్లేదు అసలు ఫోర్ డేస్ అయిస్తుంది సార్ సండే ఈ రోజు మళ్ళీ బుధవారం రోజు వచ్చేసాయి ఇప్పటికీ మళ్ళీ వాళ్ళు ఏం తినకుండా నాలుగు రోజులు లేడీస్ కూడా ఇక్కడే ఉన్నారు మా తమ్ముడు మా కావాలిార్ అంతేయం కరోనా వల్ల అక్కడ వచ్చేసి ఇక్కడ బతుకుతున్నారు సార్ నాలుగు సంవత్సరాలు ఈ కాలేజీ నాలుగు సంవత్సరాల నుంచి కొనిచేస్తున్నాడు అలా ఇంతమంది దాని పేరు అర్థం కావచ్చు లేదు వాళ్ళకి అలా వేరే

అంటే అంటే ఇప్పుడు మీ తమ్ముడు తీసుకపోయిన వస్తువులు అయితే లోపలదే ఉన్నాయి మీకేం తెలుసరి మీరు వెళ్ళారు లోపలికి కావాలంటే ఇప్పుడు చూపిస్తాం లోపల చిన్న టార్చ్ లైటర్ ఫోటోలు అయితే ఇల్లు అందే ఉన్నాడు ఆయన మాత్రం బయటికి రాలేదు సార్

లో పనిచేస్తాను నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నారు రోజు నైటే అనేసి అని చెప్పి వచ్చి సండే రోజు సాయంత్రం రోజు సండే నైట్ మూడు వరకు నైట్లో మూడు గంటల వరకు ఉన్నారు అనేసి అని అన్నారు ఆ తర్వాత లేరు అనేసి అని చెప్పారు ఇప్పటి వరకు కూడా లేదు అనేసి అని చెప్పబడలే వాళ్ళు ఒకసారి అంటారు గోడ దుంకి వెళ్ళిన అనేసి అని ఒకసారి అంటారు ఒకసారి పిడిసి వచ్చి పడిపోయారు అని ఒకసారి అంటారు కడుపు నొప్పి వచ్చిందని ఒకసారి అంటారు ఏది కూడా నాకు లేదు

ఇబ్బంది ఉంది నాకు ఎవ్వరు కూడా ఇట్లా ఏమంది కూడా అన్నట్లే అట్లా ఉంటే కూడా చెప్తారు కదా అట్లా కూడా చెప్పలే ఎప్పుడు కూడా చెప్పలే మంచి రోజు డ్యూటీకి వెళ్తుండే రోజు వస్తుండే మళ్ళీ వారం నైట్ ఉంటుంది వారం డే ఉంటుంది ఆ రోజు డే నైట్ చేసుకుంటారు ప్రతి వారం కూడా డే నైట్ అనేసి అని చేసుకుంటారు ఇప్పుడు పోలీసులు కూడా వచ్చారు కదా వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు మీతో ఇప్పుడు మేనేజ్మెంట్ కానీ పోలీసులు కానీ మీతో ఏం మాట్లాడారు ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఏమని చెప్పలేదు సార్ మళ్ళీ నిన్న వీళ్ళు మేము మొన్నటి నుంచి ఇక్కడ కూర్చుంటే నిన్న వచ్చినప్పుడు నాలుగు నాలుగు గంటల వరకు చూస్తాము చూసిస్తాము అనేసి అని అన్నారు కానీ ఇప్పటి వరకు కూడా ఏది నొల్లి చేయకుండా మీరు నాలుగు గంటల వరకు అనేసి అని అన్నారు ఇప్పటివరకు కూడా ఏ విషయం కూడా తెలుస్తలేదు సార్ కరెక్టే కాదంటలే ఇది టూ డేస్ అయ్యింది ఈరోజు అట్టి టూ డేస్ అయింది మరి యాక్షన్ ఏముంది సార్ టూ డేస్ అయింది సార్ మనం